వాక్యమయున్న యేసు నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. మరణాత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కూర్చుందాం. దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి మరి ఇప్పటి వరకు 7వ తారీఖున ఒక క్రిస్మస్ కార్యక్రమము, 14వ తారీఖున ఒక క్రిస్మస్ కార్యక్రమము, 18వ తారీఖున ఒక క్రిస్మస్ కార్యక్రమము, 25వ తారీఖున ఒక క్రిస్మస్ కార్యక్రమం, 27వ తారీఖున ఒక క్రిస్మస్ కార్యక్రమం, ఇలా క్రమముగా ఎన్నో క్రిస్మస్లు మన పరిచర్యల పక్షంగా దేవుడు జరిగింపచేసి.